ఈ నెల ఇరవై ఏడున జరిగే రజతోత్సవ సభ టీఆర్ఎస్ పార్టీదా బీఆర్ఎస్ పార్టీదా అని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ప్రశ్నించారు. ఏ పార్టీ రజతోత్సవ సభ నిర్వహిస్తున్నారో ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారని దయాకర్ అన్నారు. పహల్గాంలో సామాన్య ప్రజలపై ఉగ్రదాడి పిరికి పందల చర్య అని ఆయన మండిపడ్డారు. ఈ సమయంలో మృతుల కుటుంబాలకు దేశ ప్రజలు అండగా ఉండాలని అన్నారు. తెలంగాణలో గులాబీ, కమలం రెండు ఒకటే. ఆ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారం చేస్తున్నారు. ఏదైనా ప్రజలు కాంగ్రెస్ పాలన పట్ల సంతోషంగా ఉన్నారని అంటున్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్తో మా senior correspondent Srinivas face to face.
ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవ సభ నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి ఈ అంటే రజతోత్సవ సభలో సమరశంఖ అంటే కాంగ్రెస్ దుష్టపాలనకు అంతమొందించి ఆ బీఆర్ఎస్ అధికారంలోకి రాబోతుంది, ఆ ఆ విధంగా కూడా ముందుకు పోతామంటూ కూడా కేటీఆర్ చెప్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ డాక్టర్ అద్దంకి దయాకర్ ఉన్నారు. చెప్పండి, ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభని ఎలా చూస్తారు మీరు?
బీఆర్ఎస్ఆ బీజే టీఆర్ఎస్ఆ? మీరే చెప్పాలి నాకు. బీఆర్ఎస్కా ఇరవై ఐదు సంవత్సరాలు, టీఆర్ఎస్కా అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సో వాళ్ళు వాళ్ళ పుట్టుకలోనే ఒక నిజాయితీ ఉండాల్సి ఉండే, అది తెలంగాణ, ఒక మహత్తరమైన తెలంగాణ ఉద్యమం. దాన్ని నేపథ్యంతో వచ్చి ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ తప్పుడు సంకేతాలు ఇచ్చుకుంటూ ఇరవై ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ ఇప్పటికి పుట్టి, కానీ అది టీఆర్ఎస్ పోయి మూడు సంవత్సరాలు అవుతుంది, బీఆర్ఎస్ వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. సో ఇలాంటి కన్ఫ్యూజింగ్ స్టేట్ని మొత్తం స్టేట్లో క్రియేట్ చేసి అబద్ధాలు చెప్పుకుంటూ బీఆర్ఎస్ నాయకులు బతుకుతున్నారని నా అభిప్రాయం.
అంటే మీరు బీఆర్ఎస్ అబద్ధాలు చెప్తున్నారని మీరు అంటున్నారు, కాంగ్రెస్ అబద్ధాల పునాదుల మీదనే అధికారంలోకి వచ్చింది, ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
అవును, రమ్మను చర్చకు ఒకరోజు ఎవరు వస్తారు, ఈ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం అయిపోయినాక రమ్మను, ఎవరు రారు, ఊరికనే స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు. అంటే అబద్ధాలు చెప్పుకుంటూ పోతుంటే పోతే దానికి ఏదో ఒక క్రాస్ చెక్ ఉండాలి కదా. పోనీ మీరు అడగండి వాళ్ళను, ఎప్పుడైనా వస్తారా అనేది మెగా టీవీ అడగండి, వస్తారేమో. రారు. అఖిల ఆల్ పార్టీ మీటింగ్ పెడితేనే రారు. అలాంటప్పుడు వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం.
మళ్ళీ మీ వ్యాఖ్యలు తెర మీదకి వస్తున్నాయి ఈ ఉగ్రదాడి నేపథ్యంలో కూడా. అంటే గతంలో I love Pakistan అని చెప్పారు, అంటే మళ్ళీ దాన్ని ట్రోల్ చేస్తున్నారు బాగా, దీన్ని ఏం చెప్తారు?
మోడీని మోడీని తిట్టినాం కదా, మోడీని తిడితే వాళ్ళకి అట్లా వస్తుంది. అది చేసేది బీజేపీ వాళ్ళు, వేరేటోళ్ళు కాదు. కొంతమంది ఎవరు ఈ సోకాళ్ళు సొంటకాయగాళ్ళు చేస్తారు, వాటిని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
జిహెచ్ఎంసీ అంటే హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎందుకు దూరంగా ఉంది?
లోకల్ బాడీ ఎలక్షన్స్లో డెఫినెట్గా ఒక స్టాండ్ తీసుకోవాలి, మాకు గెలిచే అవకాశం లేదు కాబట్టి ఆత్మప్రబోధానుసారమే ఓటు చేసిన పరిస్థితి ఉన్నది.
అంటే బీజేపీకి కూడా గెలిచే అవకాశం లేదు, కానీ పోటీలో ఉంది కదా, ఎలా చూడొచ్చు?
అంటే అది understanding between B R S and B J P. So ఒక ప్రయత్నం చేద్దాము, దాంట్లో మేము అడ్వాంటేజ్ తీసుకుంటామని వాళ్ళు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు బీఆర్ఎస్కి అడ్వాంటేజ్గా తీసుకున్నారు, బీజేపీ అప్పుడు అదే ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు బీజేపీకి అడ్వాంటేజ్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీలు అంతా కూడా బీజేపీకి వదిలేసిండ్రు వాళ్ళు.
చెప్పండి, సిఎల్పి మీటింగ్లో ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఉద్దేశించి కూడా మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. అంటే ఏ విషయం ఏదైనా సరే అద్దంకి దయాకర్ని చూసి నేర్చుకోవాలి పేషెన్సీ అనేది. ఆయన అవకాశాలు ఇవ్వకపోయినా సరే పేషెన్స్తో పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేశారు అంటూ కూడా మిమ్మల్ని ట్యాగ్ చేస్తూ కూడా మాట్లాడారు. ఎలా అనిపించింది ఒక ఆ సిఎల్పిలో ఒక మెంబర్గా, ఒక వ్యక్తిగా మీకు?
అంటే అంటే లేచి అంద తనతో పాటు అందరికి కూడా నమస్కారం చేయాలనిపించింది. అది కొంచెం ఎక్కువైద్దనేమో ఉన్నా కానీ రెండు సందర్భాల్లో గుర్తు చేసిండ్రు వారు. కొంత ఇట్లాంటి సందర్భంలో కొంత అవమానం అనిపిస్తుంది, బట్ don't worry, party నీతో ఉన్నది, నేను నీతో ఉన్న, మంచి సందర్భం కొరకు వెయిట్ చేద్దాం దయా అన్నాడు. అంటే సరే అన్న మీరు ఎప్పుడైనా ఇవ్వండి అని చెప్పాను. అంటే ఇంత ఫైర్గా ఉండే దయాకర్ ఇంత కూల్గా ఉంటాడేమో అనుకోనొచ్చు సీఎం గారు, అందుకని ఆ కామెంట్ చేసి ఉండొచ్చు. నిజంగా కూడా పార్టీ అంటే ఓపిక సహనంతో ఉండాలి. పార్టీ కొరకు పనిచేసేటోళ్ళు ఇప్పుడు మనం ఇక్కడ ఈ నుంచి ఇక్కడ పోతుంటే అందరూ ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు కూడా కలుస్తారు, నీకన్నా అవకాశం వచ్చిందా అని చెప్పి అంటుంటారు. సో అలాంటి వాళ్ళ తో పోలిస్తే నేను పది సంవత్సరాలు నాకు రెండుసార్లు టికెట్లు కూడా ఇచ్చింది. సో ఇప్పుడు నన్ను పార్టీ మరింత పార్టీ కొరకు నా యొక్క సేవలు వినియోగించుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ సందర్భం వచ్చింది. తర్వాత పాజిటివ్గా ఉండడం అనేది దయాకర్ లాగా ఉండడం అని అనడం అనేది మాత్రం ఒక గ్రేట్ ఏమంటాం ఒక గొప్ప కాంప్లిమెంటే అది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి నన్ను పోవడం అనేది నాకు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారు గత కొంతకాలంగా తెలిసిన ముఖ్యమంత్రి హోదాలో నా ఏమంటాము నా పరిస్థితులు తనకు తెలుసు కాబట్టి దీంతో ఏమైందంటే నాకు కొంచెం గతంలో చాలామందిగా దయాకర్ పని అయిపోయింది అని అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే దయాకర్ను ముఖ్యమంత్రి గారు కూడా మంచిగా ప్రేమగా చూస్తున్నారు, దాంతో కొంత ఎక్కువ కొట్లాడడానికి స్కోప్ ఉంటుంది. సో అది నాకు ఒక బూస్ట్ ఇవ్వడానికి ఒక నాయకుడిగా తను చేసిన ప్రక్రియ అనుకుంటున్నాను నేను.
Thank you. ఏదైతే అంటే మంత్రి మంత్రి పదవికి కావాల్సిన అన్ని అర్హతలు నాకు ఉన్నాయి, ఖచ్చితంగా అవకాశం ఇస్తే మాత్రం వద్దనను, కాబట్టి నేను అడగను. అదేవిధంగా కూడా ఇటు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అధిష్టానాన్ని కూడా కావాలని అడుగుతానంటూ కూడా అద్దంకి దయాకర్ అంటున్నారు. మరొక వైపు ఇటు ఏదైతే ఉగ్రదాడి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రధానికి అండగా ఉండాలంటూ కూడా అద్దంకి దయాకర్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ నీరజ్తో Srinivas, mega nine T V, Hyderabad.